హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అండి. సో డే 14 బ్లాగ్. సో యాక్చువల్గా 2 డేస్ నుంచి మొబైల్ సరిగ్గా వర్క్ చేయట్లేదు అని చెప్పాను కదా, అందుకే వీడియోస్ సరిగ్గా తీయట్లేదు. నేను ముందు రోజు ఒక డే ప్లాన్ చేసుకోవడానికి ముందు రోజు నైటే ఇలా మొత్తం ఫ్రెష్గా క్లీన్గా నీట్గా చేసుకొని పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా అసలు నేను వ్లాగ్స్ తీయాలి కంటిన్యూగా, కానీ వీడియోస్ మొబైల్ సపోర్ట్ చేయకపోయేసరికి సరిగ్గా తీయట్లేదు. అందుకే ఇంకా మార్నింగ్ లేచి ఇలా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పాపను స్కూల్కి పంపించేసిన, అన్ని వంట చేసి టిఫిన్ చేసి పాపను మా ఆయనకు బాక్స్ పెట్టి పంపించేసిన తర్వాత బాబు 9:30కి లేచాడు. వాడికి మళ్ళీ బ్రష్ చేయించి టిఫిన్ పెట్టించే వరకు వెళ్ళి నాకు ఎగ్జాక్ట్గా 10:30 అట్లా అవుతుంది. సో నేను 10:30కి నా ప్రిపరేషన్ నేను స్టార్ట్ చేసుకున్నాను. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఈవినింగ్ విలేజ్ వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశాను. సో అమ్మ వాళ్ళ ఇంటికి కూడా నేను బుక్స్ తీసుకెళ్తున్నాను. ఏంటి అని అంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర ఒకటి, నెక్స్ట్ పాలిటీ బిట్స్ బ్యాంక్ ఉంది కదా, సో అదొకటి తీసుకెళ్తున్నానండి. మిగతా అన్నీ ఇంకేం తీసుకెళ్ళలేదు. నేను జస్ట్ వెళ్ళేది కూడా ఒక 4 డేస్ వెళ్దామని అనుకుంటున్నాను. సో సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. లైఫ్లో నిజం చెప్పాలంటే నా లైఫ్లో నాకు చాలా ఎట్లా అంటే మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నా లైఫ్లో ఇప్పుడు నాకు 2 సైడ్స్ నేను మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అమ్మ వాళ్ళ ఫ్యామిలీని ప్లస్ ఇప్పుడు నేను ఉంటున్న నా ఫ్యామిలీని. అమ్మ వాళ్ళ ఫ్యామిలీని కూడా మెయింటైన్ చేయాలి. ఎలా అని అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాకు ఎవరు ఉండరు, అంటే బ్రదర్స్ కానీ ఎవరు లేరు. సో అమ్మ సింగిల్, ఫాదర్ లేడు, మా ఫాదర్ కూడా చనిపోయిండు. సో అమ్మ ఒక్కతి ఉంటుంది. అమ్మకు సడన్గా ఫీవర్ వచ్చింది. సో ఫీవర్ రావడం వల్ల అక్క 2 డేస్ వెళ్ళింది, కానీ ఇంకా 2 డేస్ వెళ్ళినా కూడా తనకు సెట్ కాలేదు, అసలు ఆమె హెల్త్ ఇష్యూ ఉంది అని చెప్పేసి ఇంకా మేము కూడా ఆ రోజు నుంచి ఇక ఎవరికైనా ఎంత పెద్దగా ఏ స్థాయిలో ఉన్నా కూడా తల్లికి ఏమన్నా అయింది అని అంటే బిడ్డ ప్రాణం ఎవరికైనా ఆగదు కదా. సో నేను ఇక్కడ చదువుతున్నా కూడా నాకు కొంచెం అమ్మ ఎట్లుంటుందో ఎట్లా తింటుందో, నేను టైం టైంకు ఒక 2-3 అవర్స్కి ఒకసారి ఫోన్ చేస్తూనే ఉన్నా తనకి, అంటే ఎట్లుందో ఏం తింటుందో ఏముంటుందో అని చెప్పేసి. సో ఈ ప్రిపరేషన్లో కొంచెం డిస్టర్బెన్స్ అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ అయినా మళ్ళీ మైండ్ కాన్సన్ట్రేషన్ చేసుకొని నేను సెట్ చేసుకొని ఇక్కడ నా ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే మన ఫ్యామిలీలో ఇక ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినా అవన్నీ ఒకరోజు ఈ మనం అనుకున్న సాధిస్తే ఇవన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది కదా అనే ఆలోచన అంతే. ఎందుకంటే నాకు అక్కడ కూడా ఆ ఫ్యామిలీ బర్డెన్ కూడా నా మీద ఉంది. ఎందుకంటే వాళ్ళు, నేను ఇంట్లో చిన్న కూతుర్ని కాబట్టి కొంచెం నా మీద ఎక్కువ హోప్స్ ఉంటాయి. ఏ పేరెంట్స్కైనా కూడా అబ్బాయిలు లేని వాళ్ళకు కొంచెం బిడ్డల మీద హోప్స్ ఉంటాయి కదా, వాళ్ళకు అబ్బాయిలు లేనందుకు ఒకటి. ఇప్పుడు నేను రేపు రోజు 1 రూపాయి 2 రూపాయలు అమ్మకు వాళ్ళకు ఇవ్వాలన్నా నా దగ్గర ఒక అధికారం అనేది ఉండాలి, నాకు ఓన్గా ఎర్నింగ్ అనేటివి ఉండాలి. కాబట్టి సో నేను ఇట్లా నా మైండ్ సెట్ కొంచెం అట్లా ఉంటుంది. అంటే కొంచెం ఎఫెక్షన్స్ కూడా ఎక్కువనే ఉంటాయి. ఎవరికైనా ఏమన్నా అయింది ఫ్యామిలీలో అని అంటే కొంచెం ఎక్కువ ఎమోషన్ ఎక్కువ అయిపోతే ఆ టైంలో. తర్వాత మళ్ళీ సెట్ అయిపోయి నా టైం నేను సెట్ చేసుకొని చదవాలా అని చెప్పేసి సెట్ చేసుకుంటున్నా. కానీ ఇంకా చూద్దాం ఎట్లుంటుందో పోయిన తర్వాత అమ్మ ఎట్లుంటుందో. మేము పోయి ఒక 2-3 డేస్ తర్వాత కొంచెం సెట్ అయిపోయి బాగుంటే ఓకే, లేదు అని అంటే ఇంకా ఇక్కడికి తీసుకొచ్చుకోవాలనుకుంటున్నా. కానీ తను ఇక్కడికి రాదు, ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు ఉండరు, మాట్లాడే వాళ్ళు, చేసేవాళ్ళు, పలకరించే వాళ్ళు అస్సలు ఉండరు. సో నేను ఇక్కడ ఇలా ఒంటరిగా ఉండడమే నాకే ఇబ్బంది. అట్లాంటిది ఇంకా తను వచ్చి ఇక్కడ ఉండాలి అని అంటే అస్సలు ఉండలేకపోతుంది. సో ఇంకా చూద్దాం వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో చూసి చెప్తాను. So coming to point, next time maintenance. Time maintenance గురించి చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎర్లీ మార్నింగ్ ఎట్లా లేస్తుండ్రు, నైట్ ఏ టైంకి పడుకుంటుళ్ళు, అట్లా నిద్ర సరిపోతుందా అని అంటే, నిద్ర సరిపోతుందా అనేది పక్కన పెడితే ఫస్ట్ నాకు టెన్షన్ అనేది ఎట్లుందంటే నేను చదవాలా, నేను చదవాలా, నేను జాబ్ కొట్టాలా, నాకు జాబ్ రావాలా అనే కాన్ఫిడెంట్ ఒకటి మాత్రం బాగుంది మైండ్ సెట్లో. బుక్స్ పక్కన పడేయాలా, అరే నాకు ఇప్పుడు ఇంట్లో ఇబ్బంది ఉంది, ఫ్యామిలీలో ఇబ్బంది ఉంది, నేను బుక్స్ పక్కన పడేయాలా, నాకు ఎందుకు ఇది, నాకు అవసరం అని నిన్ని స్ట్రగుల్ ఫేస్ చేసి నేను చదవాలా అనే మైండ్ సెట్ మాత్రం మైండ్కు రావట్లేదు. మదర్ ఫ్రామ్గా చెప్తున్నాను, అట్లాంటి మైండ్ సెట్ అసలు వస్తలేదు. ఎందరు ఎన్ని రకాలుగా ఇంట్లో వాళ్ళు చెప్పినా బయట వాళ్ళు చెప్పినా కూడా నాకు ఆ మైండ్ సెట్ రావట్లేదు. ఎందుకో నాకు వీటి మీద ఎఫెక్షన్ అనేది ఎక్కువ, అటాచ్మెంట్ ఒకటి ఏర్పడ్డది. ఒక రోజు కాకుండా ఒక రోజు మన లైఫ్లో నేను సాధిస్తానేమో అన్నట్టుగా బాగా కనెక్ట్ అయ్యాను బుక్స్తోని. సో అట్లా నాకు వీటిని వదిలేయాలా పక్కన పడేయాలని అనిపించట్లేదు. అందువల్ల నాకు చదవాలన్న కసి ఒకటి ఎక్కువ పెరగడం వల్ల టైం అనేది ఆటోమేటిక్ నేను సెట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నా. అంటే ఒక 1 అవర్ దొరికితే 1 అవర్లో కరెంట్ అఫైర్స్ అవుతుందో, లేదంటే 1 అవర్లో ఎకానమీ అన్న అవుతుందో, ఇట్లా ప్లాన్ చూసుకుంటున్నా. దట్టు ఇంకా మనకు ఈ లైఫ్ టైంలో ఇప్పుడు మనం వేస్ట్ చేస్తున్న టైంని ఒకవేళ నేను ఇప్పుడు ఇక్కడ చదవకుండా వేస్ట్ చేస్తే తర్వాత సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఇట్లాంటి టైం వెతుక్కున్నా నాకు దొరకది, ఎవరు సపోర్ట్ చేయరు, అప్పుడైనా సపోర్ట్ చేయరు, ఇప్పుడైనా సపోర్ట్ చేయరు అని తెలుసు మనకి. ఇంకా తెలిసినప్పుడు మనం ఒకరి గురించి బాధపడి ఇప్పుడు నేను చూసి వెయిట్ చేసి ఆగి అప్పటికి పిల్లలు పెద్దగా అవుతారేమో అని అంటే అప్పుడు పెద్దగా అయిన తర్వాత పెద్ద ఖర్చులు వస్తాయి. సో ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీలో నా సపోర్ట్ అడిగారు, నా వంతుగా నేను సపోర్ట్ చేయగలుగుతా, చేస్తా, కానీ నేను చదవాలా, అట్లా నా మైండ్ సెట్. సో మీకు కూడా ఖచ్చితంగా ఒకవేళ ఖచ్చితంగా చదవాలని ఇంట్రెస్ట్ ఉంటే టైం సెట్ చేసుకోండి మీకంటూ. నిద్ర అంటారా, నిద్ర అనేది అసలు ఈ టైంలో ఇట్లాంటి టైంలో నిద్ర కూడా సరిగ్గా పట్టదు. పండుకున్నా కూడా మనకు అవే వస్తాయి మైండ్లో, ఏం చదువుతున్నాం, ఇంకేం చదవాలా, ఎట్లా చదవాలా అనే కాన్సెప్టే మనకు మైండ్ సెట్లో ఉంటుంది. సో నాకైతే నిజం చెప్తున్నా, పడుకున్నా కూడా నిద్రలో కూడా నేను ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు, మా అక్కకి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఇట్లా నాకు అట్లా అనిపిస్తుంది ఒక్కోసారి.
నిద్రలో కూడా ఒక్కొక్కసారి అదే మాట్లాడతానంట సబ్జెక్టు గురించి కూడా. మా ఆయన కూడా అదే అంటాడు, అసలు బుక్స్ని పక్కన పెట్టేసి టైం వేస్ట్ చేసేంత టైం నాకు లేదు. నాకున్న టైంలో ఇంకోటి మీకు ఒకటి తెలుసో తెలియదు, నేను దగ్గర దగ్గర లాస్ట్ 1 ఇయర్ నుంచి ఎలాంటి రిలేషన్షిప్ని మెయింటైన్ చేయట్లేదు. అంటే ఫ్యామిలీ రిలేషన్స్, బంధువులు, ఫోన్ కాల్స్, ఫ్రెండ్షిప్ ఇవన్నీ పక్కన పెట్టేసిన. వాళ్ళు చేస్తేనే మాట్లాడతా, లేదంటే అసలు వాళ్ళు చేయడం కూడా నాకు తగ్గించిళ్ళు. స్టార్టింగ్లో వాళ్ళు చేస్తేనే మాట్లాడడము, లేదంటే సైలెంట్గా ఉండడం, అట్లా చేయడం వల్ల మెల్లి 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 వాళ్ళు తగ్గించిళ్ళు. సో అట్లా నేను ఎవరిని దగ్గర ఇప్పుడు ఎవరితోని కాంటాక్ట్ లేను. ఒక్క నాకు డే మొత్తంలో నాకు వచ్చిన 2 డేస్కి ఒకసారి మొబైల్ నుంచి నాకు కాల్ వచ్చినా కూడా మా మమ్మీ, మా అమ్మ ఒకటి రోజు చేస్తుంది పిల్లల కోసం, నా కోసము, మా అక్క, మా ఆయన, అంతే. ఎవ్వరి కాంటాక్ట్ ఉండదు. ఇంకా మా ఫ్రెండ్స్ కొందరితో, ఒక్కరితోనే, ఒక్క ఫ్రెండ్తోనే నేను చాటింగ్ చేస్తాను అంతే, ఎవరితో చెయ్య. ఇంకా అసలు ఎవరితోని కూడా కాంటాక్ట్ ఉండదు. ఇన్ కేస్ నేను మొబైల్ పట్టుకొని చూసినా కూడా ఆ మొబైల్లో మనకు కావాల్సిన కరెంట్ అఫైర్స్ కానీ, సబ్జెక్ట్స్ గురించి కానీ వీటి నుంచే చూస్తా. సీరియల్స్ అంటారా, అవి ఎప్పుడో క్లోజ్ అయిపోయినాయి లైఫ్లో. మూవీస్ అంటారా, నిజం చెప్తున్నా, నేను ఇంతవరకు ఒక్కటి కూడా థియేటర్కి వెళ్ళి నేను చూడలేను. ఇంతవరకు అసలు ఏ మూవీస్ వస్తున్నాయి, మదర్ ప్రామిస్ చెప్తున్నా, ఏ మూవీ రిలీజ్ అయిందో తెలియదు, ఏ మూవీస్ వచ్చినాయో కూడా తెలియదు. అసలు బయట ప్రపంచమే క్లోజ్ అయిపోయింది నా మైండ్ సెట్కి. ఇంతసేపు ఉన్నా నేను చదవాలా, వీడియోస్ తీయాలా, రాయాలా, పిల్లలను చూసుకోవాలా. మళ్ళీ అనుకోవచ్చు మీరు ఇట్లా కూడా, మీరు అంత మరి అంత కష్టపడి చదువుతున్నారు కదా, మీకు కూడా అంతే మార్క్స్ వస్తున్నాయి అంటే, నేను ఇంట్లో పిల్లలని చూసుకోవాలా, ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాలా, వాళ్ళకు చదివించుకోవాలా. ఎందుకంటే వాళ్ళు కూడా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో రాణించాలి అని అంటే ఒక మదర్గా, ఒక టీచర్గా ఫస్ట్ మనమే ఉంటాం కాబట్టి, సో మన కిడ్ని మనం ఫస్ట్ గైడ్ చేయాలన్నట్టు నా తాపత్రయం. సో అందుకు నా కిడ్కి ఫస్ట్ టీచర్ నేనే. తనకి ఏ విధమైనటువంటి నేర్పిస్తున్నా ఇవన్నీ వస్తున్నాయి అని అంటే ఫస్ట్ నేను నేర్పించిన తర్వాతనే తను బయట మళ్ళీ స్కూల్లో ఎక్స్ట్రా నేర్చుకొని వస్తుంది, దానికి ఆల్టర్నేట్గా అట్లా ఉంటుంది నాది. సో అట్లా నేను ఈ టైమ్స్ అన్నీ వీటన్నిటిని మనం ఫ్యామిలీని, ఫ్రెండ్షిప్ని, మన మైండ్లో ఉన్న థాట్స్ని వీటన్నిటిని పక్కన పెడితేనే మనము ఒక టైం అనేది అలవాటు చేసుకుంటూ చదువుకుంటూ మనకు కావాల్సిన దానికోసం ముందుకెళ్తూ ఉంటాం. అది వచ్చిన తర్వాత ఆటోమేటిక్ మన దగ్గరికి అన్ని రిలేషన్షిప్ మళ్ళీ చుట్టూ వస్తూనే ఉంటాయి లైఫ్లో. అలాంటి రోజు కోసం వెయిట్ చేస్తున్నా. ఏదైనా నేను అంటే జాబ్ అనే కాదు, మనం ఒక మంచి పొజిషన్కి రావాలి, మనకంటే ఒక గుర్తింపు తెచ్చుకోవాలి సొసైటీలో అని చెప్పేసి. అట్లనే నేను బిజినెస్ అయినా ఏదైనా సరే ఓకే, అట్లని కాదు, కానీ ఒక పొజిషన్కు రావాలి, మనకు గుర్తింపు రావాలి, మనం ఇంతే అని మనల్ని చులకన చూడొద్దు ఎవరు అనేది నా ఒపీనియన్. నువ్వు ఇంతే, నాలుగు హౌస్ వైఫ్గానే ఉంటావు, నీకు ఏ చేత కాదు, నువ్వు ఇంతే వంట చేస్తావు పెడతావు అని మాటలు నేను తీసుకోలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నా మైండ్ సెట్. అందుకు నేను ఈ విధంగా ఎట్లయినా సరే టైం సెట్ అనేది నాకు దొరికిన టైం నేను వాడుకుంటూనే ఉంటా. దాన్ని ఏ విధంగా వాడతా అంటే ఆ విధంగా వాడతా. మనకున్నది ఇప్పుడు ఒక 1 ఇయర్. ఈ 1 ఇయర్లో ఎంతవరకు మనం చదివి ఎంతవరకు సాధిస్తాం అనేది మన చేతిలో ఉంటుంది. ఐదర్ వస్తుందా రాదా, రాకుంటే నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ తీసుకుంటా, ఏదన్నా ఒక స్టెప్ తీసుకుంటా. అది నాకు తెలుసు ఏ స్టెప్ తీసుకోవాలా, ఎట్లా పోవాలా ముందుకు అనేది. నాకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో, నాకు ఏది చేయాలనిపిస్తుందో నేను అదే చేస్తా. అదే కరెక్ట్ అని అనుకుంటా అంతే ముందుకు పోతా. ఎందుకంటే నేను చేసే అంటే ప్రతిసారి మనం చేసేదే కరెక్టా రాంగా అనేది ఎస్టిమేషన్ చేసుకున్నాం అనుకో, మనకు నలుగురు నాలుగు రకాల సజెషన్స్ ఇస్తారు. అందులో అట్లా మనం ఒకరి దగ్గర నుంచి సజెషన్ తీసుకునే స్థాయికి వెళ్ళినాం అనుకో, అప్పుడు మన మైండ్ సెట్ మొత్తం డైలమాలోనే ఉంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మనకు క్లారిటీ లేకుండా పోతుంది. సో అట్లాంటి సిచ్యువేషన్ రానిచ్చుకోకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మనకు కావాల్సిన దానికోసం మనం టైంని టైం లాగా వాడుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. టైంకి టైం.